హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో పర్ఫెక్ట్గా శారీలో వచ్చిన క్లాత్ని, అంటే శారీ క్లాత్ని యూస్ చేసి ఫుల్ జార్జెట్ అనమాట, టాప్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది చూపిస్తున్నాను. ఇక్కడ నేను లైనింగ్ అయితే క్రేప్ లైనింగ్ యూస్ చేస్తున్నాను. ఎందుకంటే వన్ టూ త్రీ వాషెస్ చేసిన తర్వాత కాటన్ లైనింగ్ వేసాను అనుకోండి, సింక్ అయిపోతుంది అనమాట. సో పైన ఈ జార్జెట్ క్లాత్ ఏమవుతుందంటే ఉగ్గులు ఉగ్గుల్లా వచ్చేస్తుంది. అలా కాకుండా మనం ఎన్ని వాష్లు చేసినా సరే కంఫర్టబుల్గా, అలాగే టాప్ చూడడానికి నీట్గా ఉండాలంటే ఈ క్రేప్ లైనింగ్ యూస్ చేసామంటే లోపల కూడా మనకి సాఫ్ట్గానే ఉంటుంది, గుచ్చుకున్నట్టు ఏమి ఉండదన్నమాట. పాలిస్టర్ క్లాత్ కాదు కదా ఇది, సో నీట్గానే ఉంటుంది. ఇక్కడ నేను డబల్ ఫోల్డింగ్ అయితే చేశాను. ఎందుకంటే ఇలా డబల్ ఫోల్డింగ్ చేసామనుకోండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా ఒకేసారి కటింగ్ అన్నది అవుతుంది. డబల్ ఫోల్డింగ్ చేసి పై వైపున స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ మనకి త్రీ పాయింట్స్ అయితే మనం డ్రా చేసుకోవాలి. అంతకంటే ముందు నేను హైట్ అయితే మార్కింగ్ చేసేస్తున్నాను. నాకు టోటల్ హైట్ వచ్చేసి థర్టీ నైన్ ఇంచెస్, షోల్డర్ దగ్గర నుండి కింద మోకాల కింద వరకు కూడా థర్టీ నైన్ ఇంచెస్ అయితే వచ్చింది. సో ఇది లైనింగ్ క్లాత్ కాబట్టి నేను ఒక త్రీ ఇంచెస్ మైనస్ చేసి పెట్టుకుంటున్నాను. ఒరిజినల్ క్లాత్ని ఆ త్రీ ఇంచెస్ యాడ్ చేసి మార్క్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ నైన్ ఇంచెస్కి ఒకటి, ఫిఫ్టీన్ ఇంచెస్కి ఒకటి అండ్ ట్వంటీ వన్ ఇంచెస్కి ఒక లైను, ఇలా మూడు లైన్లు అయితే డ్రా చేశాను. ఈ మూడు లైన్స్ మీద మన మెజర్మెంట్స్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఒకసారి నేను ఆర్మ్ లూజ్ అయితే చెక్ చేసుకుంటాను. ఆర్మ్ లూజ్ ఇక్కడ నాకు దగ్గర దగ్గర నైన్ ఇంచెస్ అయితే వచ్చింది చెక్ చేసేటప్పుడు. ఆర్మ్ లూజ్ ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే షోల్డర్ దగ్గర నుండి సైడ్ జాయింట్ వరకు కూడా చెక్ చేసుకోవాలి. నైన్ ఇంచెస్ అయితే వచ్చింది. బట్ ఇక్కడ నేను డైరెక్ట్గా చెస్ట్ లూజ్ అయితే మార్క్ చేసేస్తాను అనమాట. ఫస్ట్ నైన్ ఇంచెస్కి మార్క్ చేసాం కదా, అక్కడ చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాకు వన్ సైడ్ వచ్చేసి నైన్టీన్ ఇంచెస్ అయితే వచ్చింది. సో వన్ ఇంచ్లు ఏముందిలే అనేసి నేను మొత్తం మీద టెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేసేస్తున్నాను. సో ఇక్కడ పైన చూసారు కదా, చెస్ట్ పాయింట్ దగ్గర టెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. అండ్ మిడిల్ పాయింట్ దగ్గర నైన్ ఇంచెస్, మళ్ళీ కిందన టెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. ఈ కింద మార్క్ చేసాం కదా, అక్కడ ఎక్స్ట్రా వన్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ పైన రెండు కూడా నడుము దగ్గర అండ్ చెస్ట్ పాయింట్ దగ్గర మనం టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా ఖర్చుకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించే విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు కనిపించట్లేదు కదా, మార్కింగ్ అనేది చాలా లైట్గా కనిపిస్తుంది. ఎందువల్లంటే ఇది క్రేప్ లైనింగ్ కాబట్టి మనం ఎంత ట్రై చేసినా సరే ఇదైనా పడ్డం గ్రేట్ అసలు. ఎందుకంటే క్రేప్ లైనింగ్ మీద అంత ఈజీగా మార్కింగ్ అన్నది కనిపించదు. అండ్ ఇక్కడ నేను చెక్ చేస్తున్నాను నడుము లూజు, అలాగే కిందన గేర్ దగ్గర లూజ్ ఎంత ఉందో అనేసి చెక్ చేసుకుంటున్నాను. దాని ప్రకారం మార్కింగ్ చేసుకోవడమే. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ కూడా ఎక్స్ట్రా వన్ ఇంచ్ ఖర్చు కోసం పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే సైడ్ని మనం ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా కట్స్, వాటి కోసం అన్నమాట ఇది.
చాలా సున్నితంగా కటింగ్ చేయాలి. అస్సలు మనం క్లాత్ని అయితే కటింగ్ చేసేటప్పుడు మూవ్ చేయకూడదు, మనమే తిరుగుతూ కటింగ్ చేయాలి. ఎందుకంటే ఇది జార్జెట్ క్లాత్, క్రేప్ లైనింగ్ కదా, సో అందుకోసం అనేసి మనం మూవ్ అవ్వకూ మనం మూవ్ అవ్వాలి తప్పించి క్లాత్ని అయితే మూవ్ చేయకూడదు. అండ్ కిందనంతా కూడా మార్కింగ్ అయితే చేస్తాను. మెయిన్ వచ్చేసి మనకి ఇక్కడ షోల్డరు అలాగే నెక్ ఈ రెండు కూడా సైజ్ బట్టి పెట్టుకోవాలి, లేదంటే మొత్తం డ్రెస్ అంతా పాడైపోతుంది. షోల్డర్ పైకి ఎత్తినట్టు రావడం, లేదంటే ఉబ్బెత్తుగా రావడం, లేదంటే భుజాలు జారిపోవడం, ఇలా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటాం. ఇక్కడ నేను మొత్తం మీద సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే పెట్టాను. అండ్ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ వరకు కూడా పెట్టాను అనమాట. మన సైజు బట్టి పెట్టుకోవాలి నెక్, షోల్డర్ అండ్ చంక్ డౌన్, ఈ మూడు కూడా కరెక్ట్గా ఉండాలి డ్రెస్కి. మెయిన్ ఇవే అసలు. ఈ మూడు కనుక కరెక్ట్గా లేవనుకోండి డ్రెస్ లుక్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. అండ్ నేను ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్, అలానే బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ కర్వ్ స్కేల్ యూజ్ చేసి రౌండ్స్ అయితే డ్రా చేసేస్తున్నాను. ఇలా డ్రా చేసుకున్నాను కదా. ఫస్ట్ అయితే కొంచెం లోతుగా మార్క్ చేశాను, మళ్ళీ కొంచెం పైకి అయితే మార్కింగ్ చేశాను. ఎందుకంటే మనము ఫ్రంట్ పార్ట్లో చంక రౌండ్ అన్నది తీస్తాం కదా, కొంచెం లోతుగా కటింగ్ చేస్తాం కదా, అందుకోసం కొంచెం లోనికి ఒక మార్కింగ్ అండ్ పైకి వచ్చేటట్టుగా ఒక మార్కింగ్ అయితే చేశాను. అండ్ ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి వీ నెక్లా పెట్టాను కొంచెం లైట్గా, అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ అయితే పెట్టాను. ఫ్రంట్ నెక్ మనకి పైకి ఉంది కాబట్టి ఫస్ట్ ఫ్రంట్ నెక్ ఆధారంగా మొత్తం అంతా కూడా కటింగ్ చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ చంక రౌండ్ దగ్గర కటింగ్ చేస్తాం కదా, అప్పుడు బ్యాక్ పార్ట్ అంటే పైకి ఉన్న మార్కింగ్ మీదుగా కటింగ్ చేయాలన్నమాట. ఎందుకంటే మనం లోతుగా కట్ చేసామనుకోండి బ్యాక్ పార్ట్లో కూడా లోతు అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూసారా, నేను మూవ్ అవుతున్నాను తప్పించి క్లాత్ని అయితే మూవ్ చేయట్లేదు. జార్జెట్ అంటేనే మనం చాలా కేర్ఫుల్గా కటింగ్ చేయాలి. కాటన్ అనుకోండి ఎలా మూవ్ చేసినా పర్లేదు, బట్ ఈ క్రేప్ లైనింగ్ మాత్రం కొంచెం కేర్ఫుల్గానే కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేస్తాను కదా మొత్తం అంతాను. ఇప్పుడు సపరేట్ చేయాలన్నమాట. ఏ పార్ట్కి ఆ పార్ట్ సపరేట్ చేస్తామనుకోండి మనకి కింద పార్ట్ ఈజీగా కట్ చేయడానికి అవుతుంది, లేదంటే పైన మార్కింగ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి అలా కట్ చేయడం అవ్వదు. అండ్ ఇక్కడ ఒక కింద వైపున అద్దుతుంటే మార్కింగ్ అన్నది పడట్లేదు, క్రేప్ లైనింగ్ కదా అందుకోసమనే. అందుకని నేను ఏం చేశానంటే కిందన కూడా దాని ఆధారంగా ఫింగర్ పెట్టేసి ఒక మార్కింగ్ అయితే చేస్తాను. ఇలా చేసుకున్న తర్వాత స్కేల్తో లైన్ అయితే డ్రా చేసుకొని రౌండ్ నెక్ అయితే మార్కింగ్ చేసుకుంటాను. చూడండి, ఇలా వీడియోలో చూపించే విధంగా రౌండ్గా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసేస్తున్నాను రౌండ్ నెక్కి. ఇలా కట్ చేస్తాను కదా. ఇప్పుడు ఇంకొక పార్ట్ ఉంది కదా, వీ నెక్ కట్ చేశాను కదా, ఇక్కడ మనం ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఇక్కడ లోతు అన్నది తీయాలి. జస్ట్ లైట్గా తీసుకుంటే సరిపోతుంది. రెండు కూడా కరెక్ట్గా ఉన్నట్టుగా పెట్టుకోవాలి జాగ్రత్తగా. సో ఇలా ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా వచ్చినట్టు పెట్టుకొని ఆ లోతు పార్ట్ని అయితే కటింగ్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ ఒక టక్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీసామని తెలుస్తుంది. ఇప్పుడు వచ్చింది ఇగోండి, ఈ క్లాత్తోనే మా పాపకి ఫ్రాక్ కూడా కుట్టాను. దీని యొక్క వీడియో అన్నది already cutting video and stitching video రెండు కూడా పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, చాలా బాగా అంటే వచ్చింది స్టెప్ ఫ్రాకు. అండ్ ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇలా పరిచేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ లైనింగ్ అంతా కట్ చేస్తాను కాబట్టి డైరెక్ట్గా లైనింగ్ క్లాత్ని నార్మల్గా పరిచేసి front part back part cutting చేసేద్దాం అనుకుంటున్నాను. అందుకోసమని ఇలా పరిచేసాను అనమాట. ఇక్కడ నాకు కటింగ్ చేయడానికి ప్లేస్ తక్కువ, అందుకోసమనే కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది. వీడియోకి ట్రైప్యాడ్ పెట్టడానికైనా నేను కటింగ్ చేయడానికైనా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కిందన ఇలాంటి లాంగ్ డ్రెస్సెస్ ఏమైనా కటింగ్ చేసేటప్పుడు. మా రూమ్లో కట్ చేద్దామంటే అక్కడ మరీ ప్లేస్ తక్కువ, కటింగ్ చేయడానికి వరకు పర్వాలేదు కానీ బట్ వీడియో షూట్ చేయడానికి అయితే అస్సలు కుదరటం లేదు. అందుకోసమనే మళ్ళీ బయటికి తెచ్చేసాను. ఇక్కడ చూడండి, లైనింగ్ క్లాత్ కన్నా కూడా కొంచెం ఎక్స్ట్రా ఉండాలి కదా, అందుకోసమని నేను ఎక్స్ట్రా అయితే మార్క్ చేస్తున్నాను. మనకి మొత్తం థర్టీ నైన్ ఇంచెస్ అన్నాను కదా టోటల్ హైట్ వచ్చేసి. సో థర్టీ నైన్ ఇంచెస్ను అలాగే ఎక్స్ట్రా వన్ ఇంచ్ అయితే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే మనకి కింద వైపున మళ్ళీ ఫోల్డ్ చేసి కుడతాం కదా ఒరిజినల్ క్లాత్ని, అందుకోసమని. అండ్ ఈ చుట్టూ కూడా ఎక్స్ట్రా ఒక వన్ ఇంచ్ ఉన్నట్లయితే చూసుకొని మిగతాదంతా కూడా నీట్గా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా ఇటు సైడ్ నెక్ అయితే కట్ చేయలేదు, ఫ్రంట్ పార్ట్కి కానివ్వండి బ్యాక్ పార్ట్కి కానివ్వండి నేను నెక్ అయితే కట్ చేయలేదు ఇంకాను. బట్ చుట్టూ మాత్రం ఇలా ఒక వన్ ఇంచ్ ఉన్నట్లుగా చూసుకొని కటింగ్ అయితే చేసేస్తున్నాను. దీన్ని అయితే డైరెక్ట్గా మిషన్ మీద వేసి చుట్టూ సైడ్ జాయింట్ అయితే చేయను. లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్ అటాచ్ చేస్తాం కదా, అదేం చేస్తానంటే ఫ్యాబ్రిక్లో పెట్టి అంటించేస్తాను, అప్పుడే మనకు నీట్గా వస్తుంది. లేదంటే ఉగ్గులు ఉగ్గులుగా వస్తుంది. ఎంత మనం బాగా కేర్ఫుల్గా కుట్టినా సరే ఎక్కడో దగ్గర ఉగ్గులు రావడం అయితే కామన్ అవుతుంది. బట్ ఇలా మనం చేసామంటే మాత్రం చాలా బాగా నీట్గా వస్తుంది, ఫినిషింగ్ కానివ్వండి ఫిట్టింగ్ అయినా సరే నీట్గా వస్తుంది.
సో నేనైతే అటాచ్ చేసి రెడీగా ఉంచుకుంటాను. కుట్టే కుట్టేటప్పుడు కూడా మనకి ఈజీ అవుతుంది కదా ప్రాసెస్ అంతా, అందుకోసమని. ఇంకా హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ చేశాను హ్యాండ్స్ కోసం. ఇలా ఫోల్డింగ్ చేయడం వల్ల మనకి రెండు హ్యాండ్స్ కూడా ఒకేసారి కటింగ్ అయిపోతాయి. టెన్ ఇంచెస్ పెట్టాను మొత్తం ఖర్చుతో కలిపి. అలాగే కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఇక కింద వైపున ఐదున్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేసి అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులకి అయితే మార్క్ చేశాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులకి అయితే మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మూడున్నర ఇంచులకి మార్క్ చేశాను కదా, అక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను.
ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు పై లైన్ నుండి కింద లైన్కి తొమ్మిది ఇంచీలు ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత టేప్ని స్ట్రైట్గా పెట్టి హాఫ్కి ఒక మార్కింగ్ అయితే చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అన్నది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు కార్నర్లో రెండు ఇంచులకి అయితే మార్క్ చేసి ఇప్పుడు కరువు స్కేల్ ఉంటుంది కదా, కరువు స్కేల్ యూజ్ చేసి ఇలా షేప్ని అయితే డ్రా చేసేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా రెండు ఇంచులు ఖర్చు కోసం మార్క్ చేసి మొత్తం అంతా కూడా ఇలా మార్కింగ్ అయితే చేసాను. ఇప్పుడు లోతు పార్ట్ అయితే మార్కింగ్ చేస్తున్నాను అనమాట. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా మొత్తం అంతా కటింగ్ చేసుకోవడమే. పై మార్కింగ్ మీద నుండి కటింగ్ చేయాలి, ఎందుకంటే కింద పార్ట్ లోతు పార్ట్ కాబట్టి ఓపెన్ చేసిన తర్వాత మాత్రమే కట్ చేయాలి. అలాగే కింద వైపున కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని కట్ చేసాను. ఇప్పుడు చూడండి హ్యాండ్స్ ఇలా ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి మార్కింగ్ అయితే లోపలికి వెళ్ళిపోయింది, కానీ నాకు బయటకు అయితే కనిపిస్తుంది అనమాట. వీడియోలో కనిపించకపోయినా నాకైతే కనిపిస్తుంది. ఇప్పుడు లోతుగా మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. కటింగ్ చేసి అక్కడ ఒక చిన్న టక్ ఇచ్చామనుకోండి, ఫ్రంట్ పార్ట్కి ఏది వస్తుందో బ్యాక్ పార్ట్కి ఏది వస్తుందో అనేది మనకి ఈజీగా తెలుస్తుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. అలాగే మిడిల్లో కూడా ఒక టక్ పెట్టేసుకుంటే మిడిల్ పార్ట్ ఈజీగా తెలుస్తుంది. అండ్ నేను హ్యాండ్స్కి వచ్చేసి ఇక్కడ మెరూన్ కలర్లో ఉంది కదా ఫ్లవర్స్ వచ్చేసి, అదైతే వేద్దాం అనుకుంటున్నాను. వైట్ కలర్ది అయితే ఇంకా క్లాత్ ఎక్కువ లేదనమాట, అందుకోసమనే ఈ మెరూన్ కలర్ క్లాత్ హ్యాండ్స్ కోసం యూస్ చేస్తున్నాను. ఎలా కుట్టినా సరే హ్యాండ్కి అతుకులు రాకుండా స్టిచ్ చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. అందుకోసమని మొత్తం అంతా ఇలా అడ్జస్ట్ చేస్తున్నాను. సో ఇలా పెట్టాను కదా, ఇప్పుడు మొత్తం అంతా కూడా ఈ హ్యాండ్స్ ఎలా అయితే పెట్టానో చుట్టూ కూడా అలా కటింగ్ అయితే చేసేస్తున్నాను. మొత్తం మీద డ్రెస్ అంతా కూడా కటింగ్ అయితే అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఉన్నాయి కదా, వాటిని నేను ఏం చేస్తానంటే ఫ్యాబ్రిక్లో పెట్టి అంటించేస్తాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది, అలాగే ఉగ్గులుగా రాకుండా కూడా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. video నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.